యేసుక్రీస్తు యోహాను గురించి చెప్తూ ఎప్పటి వరకు కూడా, అంటే యేసుక్రీస్తు పుట్టిన ఆ సమయం వరకు కూడా స్త్రీలు కనిన వారిలో, అంటే పురుష ప్రమేయం ద్వారా స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు. అంటే అప్పట్లో ఇక యోహానే గొప్పవాడు. జాగ్రత్తగా చూడండి, ఇక్కడ యోహాను గొప్పవాడు అని యేసుక్రీస్తు అన్నాడంటే అంతకుముందు స్త్రీల ద్వారా జన్మించిన ప్రవక్తలందరికంటే కూడా యోహాను గొప్పవాడు అని దేవుని ఉద్దేశం. అంటే యోహాను ఎవరికంటే గొప్పవాడు? అబ్రహాము కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు, దావీదు కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, యెషయా ప్రవక్త కంటే గొప్పవాడు, యిర్మీయా ప్రవక్త కంటే గొప్పవాడు, పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలందరికంటే గొప్పవాడు యోహాను. అందుకే యేసుక్రీస్తు యోహాను గురించి చెప్తూ, మీరు ఎవరిని చూడ్డానికి వెళ్ళారు అరణ్యానికి? ప్రవక్తను చూడ్డానికా? అవును, ప్రవక్త కంటే గొప్పవాణ్ణి చూడ్డానికి వెళ్ళారు అని యేసుక్రీస్తు అన్నాడు. అంటే యోహాను ప్రవక్త కంటే కూడా గొప్పవాడు. చాలాసార్లు మనం అనుకుంటాం పాత నిబంధనలో అబ్రహాము చాలా గొప్పవాడండి, మోషే గొప్పవాడండి, దావీదు గొప్పవాడండి అని వాళ్ళ గురించి చెప్పుకుంటాం. అవును, వాళ్ళు గొప్పవాళ్లే. కానీ వాళ్ళందరికంటే కూడా గొప్పవాడు ఎవరు అంటే యోహాను. ఈ మాట మనం చెప్పడం కాదు, యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు. అప్పటి వరకు స్త్రీలు కనిన వారందరిలో వాళ్ళలో అబ్రహాం ఉండొచ్చు, మోషే ఉండొచ్చు, హానోకు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వీళ్ళందరికంటే గొప్పవాడు యోహాను. ఇట్లాంటి యోహాను ఇంతకంటే గొప్పవాడు ఇంతవరకు పుట్టలేదు అని యేసు ప్రభు చెప్పాడు. కానీ అని ఒక చిన్న విషయాన్ని కూడా యేసు ప్రభు చెప్పాడు. ఏమిటి ఆ విషయం అంటే, పరలోక రాజ్యంలో, దేవుని రాజ్యంలో అల్పుడైన వాడు కూడా, మీకు అర్థమవుతుందండి, యోహాను కంటే గొప్పవాళ్ళు ఇంతవరకు లేరు. కానీ ఎవరైతే పరలోక రాజ్యంలో చేరుతున్నారో, దేవుని యొక్క రాజ్యంలో చేరుతున్నారో, వాళ్ళు చిన్న వాళ్ళైనా సరే, మిక్కిలి అల్పులైనా సరే, వాళ్ళు బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాళ్ళు అని చెప్పాడు. ఇది మనకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇదేంటండి, ఇప్పటిదాకా యోహాను చాలా గొప్పవాడని ఆయనే చెప్పాడు యేసుక్రీస్తే, మళ్ళీ పరలోక రాజ్యంలో చేరే చిన్న వ్యక్తి కంటే కూడా, చిన్న వ్యక్తి కూడా యోహాను కంటే గొప్పవాడు అంటున్నారు.
అంటే ఎందుకు అంటున్నాడు యేసుక్రీస్తు? ఇప్పుడు జాగ్రత్తగా చూద్దాం. యోహాను పాత నిబంధనలో ఉన్నటువంటి ప్రవక్తలందరికంటే కూడా గొప్పవాడు, ఇందుట్లో ఎటువంటి సందేహం లేదు. మరి క్రొత్త నిబంధనకు వచ్చేటప్పటికీ క్రొత్త నిబంధన విశ్వాసి అయిన నీ విషయంలో కానీ నా విషయంలో కానీ చూస్తే మనం యేసుక్రీస్తు చెప్పినట్లుగా యోహాను కంటే గొప్పవాళ్ళం మనం. మీకు అర్థమవుతుందండి? ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యోహాను కంటే గొప్పవాడివి. యేసుక్రీస్తు చెప్పిన మాట. పరలోక రాజ్యంలో చేరే మిక్కిలి అల్పుడైనా సరే బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు. ఎందుకు గొప్పవాడు? ఎందుకంటే మొదటి కారణం, యోహాను పాత నిబంధన క్రింద ఉన్నాడు, నీవైతే క్రొత్త నిబంధన క్రిందకు వచ్చేసావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. పాత నిబంధన అంటే ధర్మశాస్త్రం కింద ఉన్నది అది. క్రొత్త నిబంధనలోకి వచ్చిన నీవు కృప కింద ఉన్నావు. అందుకనే నీవు అల్పుడవైనా సరే యోహాను కంటే గొప్పవాడివి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యోహాను కంటే గొప్పవాడివి. ఎందుకంటే నీవు దేవుని యొక్క కృప కింద ఉన్నావు కాబట్టి. మరి యోహాను ధర్మశాస్త్రం కింద ఉన్నాడు, ధర్మశాస్త్రానికి లోనై ఉన్నాడు, ధర్మశాస్త్ర యుగంలో బ్రతికాడు. కాబట్టి అట్లాంటి యోహాను కంటే కూడా కృపాయుగంలో ఉన్న నీవు, యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన నీవు నిజంగా గొప్ప వ్యక్తివి. అందుకే యేసుక్రీస్తు అంటున్నాడు, పరలోక రాజ్యంలో చేరే చిన్నవాడైనా సరే యోహాను కంటే గొప్పవాడు. అంటే నీవు నేను ఎవరు అండి ఇప్పుడు? యోహాను కంటే కూడా చాలా గొప్పవాళ్ళం. ఎందుకండి? ఎందుకంటే యోహాను రక్షించబడ్డాడా? యేసుక్రీస్తు యొక్క మాటలు విన్నాడా? వినలేదు. అంటే యేసుక్రీస్తు పరలోకం ఆరోహణమైన తర్వాత ఆయన బలియాగం ద్వారా యోహాను రక్షించబడ్డాడా అంటే అట్లాంటిదేమీ లేదు. పాత నిబంధనలో యేసుక్రీస్తు యొక్క బలియాగం లేదు. కానీ క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత మనం యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా రక్షించబడ్డాము. మీకు అర్థమవుతుందండి? యోహాను యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా రక్షించబడలేదు. కానీ నీవు నేనైతే కనుక యేసుక్రీస్తు యొక్క రక్తం ద్వారా మనం విమోచించబడ్డాం. కాబట్టి మనము యోహాను కంటే గొప్పవాళ్ళం. మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం, పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు.
వంటి క్షయ మీరు విమోచింప
జాగ్రత్తగా చూడండి. పాత నిబంధన కాలంలో ఒక వ్యక్తిని విడిపించాలంటే విమోచన క్రయధనం అనేది చెల్లించాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పాత నిబంధనలో ఒక వ్యక్తిని విడిపించాలి అంటే అది బానిసత్వం నుంచే కానివ్వండి, శిక్ష నుంచే కానివ్వండి, పాప ప్రాయశ్చిత్తం నుంచే కానివ్వండి, ఒక వ్యక్తిని విడిపించాలంటే వెండి కానీ బంగారం కానీ ఇచ్చి వెల ఇచ్చి విడిపించేవాళ్ళు. దాన్ని ఏమనేవాళ్ళంటే ప్రాణ విమోచన క్రయధనము అనేవాళ్ళు. అంటే వాడి ప్రాణాన్ని విమోచించడానికి ఇచ్చే క్రయధనము, డబ్బు. పాత నిబంధనలో ఎవరైనా విమోచించబడే వాళ్ళు ఉంటే బంగారం కానీ వెండి కానీ ఇట్లాంటి క్షయమైపోయే వస్తువులు ఇచ్చి విమోచించబడేవాళ్ళు, విడుదల పొందేవాళ్ళు, రక్షింపబడేవాళ్ళు. కానీ మనమైతే చదువుదాం ఇప్పుడు, వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తం చేత, అనగా నిర్దోషమైనది నిష్కళంకమైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తం చేత మనం విమోచించబడ్డాం.
కానీ అమూల్యమైన రక్తము అనగా నిర్దోషము కలంకమును గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితే.
దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహానికి ఈ ధన్యత లేదు. మీకు అర్థమవుతుందండి? మనకి ఈ ధన్యత ఉంది. క్రీస్తు రక్తం చేత మనం విమోచించబడ్డాం. పాత నిబంధనలో వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత విమోచించబడేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం క్రొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత, కృపాయుగంలోకి వచ్చిన తర్వాత యేసు క్రీస్తు యొక్క అమూల్యమైన రక్తం ద్వారా మనం విమోచించబడిన వాళ్ళం. కాబట్టి యోహాను కంటే గొప్ప వాళ్ళం కాగలిగాం. దే దేన్ని బట్టి? ఎవరిని బట్టి? నిన్ను బట్టి, నన్ను బట్టి కాదు. యేసు క్రీస్తు యొక్క బలియాగాన్ని బట్టి, యేసు క్రీస్తు యొక్క రక్తాన్ని బట్టి నీవు యోహాను కంటే గొప్ప స్థానాన్ని పొందగలుగుతున్నావు. కాబట్టి యోహాను కంటే గొప్పవాళ్ళగా దేవుడు మనలను చూస్తున్నాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి చదువుతున్నాం. వీరందరూ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారే అయినా సరే మనం లేకుండా సంపూర్ణులు కాలేరు వీళ్ళు.
విశ్వాసము ద్వారా సాక్ష్యం పొందిన వారు మనం లేకుండా పూర్ణులు కాకుండా నిమిత్తం
అట్లాగా సంపూర్ణులు కాకుండా ఉండే విధంగా దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచాడు.
దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దాన్ని ముందుగా సిద్ధపరచెను కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవం.
గనుక వీరు వాగ్దాన ఫలాన్ని అనుభవించలేదు.
మరి ఎప్పుడు అనుభవిస్తారు? ముందు మనం వెళ్తాం, తర్వాత వాళ్ళు వస్తారు. ఇది మీకు అర్థమైందా? అబ్రహాము ఇప్పటికీ పరలోక రాజ్యంలో ఉన్నాడు అనుకుంటున్నారా? లేడు. మోషే పరలోక రాజ్యంలో ఉన్నాడు అనుకుంటున్నారా? లేడు. పాత నిబంధనలో ఉన్న ప్రవక్తలందరూ కూడా ఇప్పుడు పరలోక రాజ్యంలో ఉన్నారనుకుంటున్నారా? లేరు. మరి ఎక్కడున్నారండి? పరదైసులో ఉన్నారు, నెమ్మది పొందుతున్నారు. మరి ఎప్పుడు వారు పరలోకంలో చేరతారు అంటే, మనం విమోచించబడ్డాం, మనమందరం కూడా విమోచించబడి ఆ వాగ్దాన ఫలాన్ని, ఆ పరలోకాన్ని ముందు మనము వెళ్ళిన తర్వాత మన తర్వాత సెకండ్ ప్లేస్లోకి వాళ్ళు వస్తారు. మరి మనకంటే ముందుగా ఉన్నారు కదండి. అయినా సరే మనము ఉంటేనే వాళ్ళు సంపూర్ణులు అవుతారు. మీకు అర్థమైందండి? అబ్రహాము కానీ యోహాను కానీ ఇంకెవరైనా సరే ముందు మనము ఉండాలి. క్రీస్తు రక్తం చేత కడగబడిన మనము ఉండాలి ముందు. మన ద్వారానే వాళ్ళు సంపూర్ణులు అవుతారు. మనను బట్టే వాళ్ళు పరలోక రాజ్యాన్ని చేరతారు. ఎందుకంటే మనము క్రీస్తు యొక్క రక్తం చేత కడగబడ్డ వాళ్ళం, క్రీస్తు యొక్క రక్తం చేత విమోచించబడ్డ వాళ్ళం. ఒక మాటలో చెప్పాలంటే పెళ్లి కుమార్తె యొక్క సంఘం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు పెండ్లి కుమారుడైతే ఆయన సంఘం ఏమవుతుంది? పెండ్లి కుమార్తె. పెండ్లి కుమార్తె యొక్క సంఘం లేదా వధువు సంఘం మనం. కాబట్టి మనమే దేవుని దృష్టిలో ప్రాముఖ్యం. యోహాను గురించి యేసు ప్రభు యోహాను తన గురించి తాను ఒక మాట చెప్పుకున్నాడు. ఏమని ఒకసారి చూద్దాం. యోహాను సువార్త మూడవ అధ్యాయం ఇరవై ఆరు నుంచి చదువుతున్నాం.
గనుక వారు
జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఏం జరిగిందంటే, యోహాను అంతకు మునుపు తన దగ్గర ఉన్న శిష్యులతో యేసు వైపు చూపిస్తూ, ఇదిగో లోక పాపాన్ని మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల ఈయనే అని యేసుక్రీస్తు గురించి చెప్పాడు. అట్లా చెప్పినప్పుడు యోహాను శిష్యుల్లో ఒకళ్ళిద్దరు యేసు ప్రభువును వెంబడించడం ప్రారంభించారు. కొంతమంది యోహాను దగ్గర అట్లాగే ఉన్నారు. కొంతకాలమైన తర్వాత యేసుక్రీస్తు తన శిష్యులతో కలిసి పలానా స్థలంలో బాప్తీసం బాప్తిస్మాలు ఇస్తూ ఉన్నాడు. అప్పటిదాకా ఎవరిచ్చారు బాప్తిస్మాలు? యోహానే ఇచ్చుకుంటూ వచ్చాడు. ఇప్పుడు యోహాను శిష్యులు వచ్చి యోహానుకి చెప్తున్నారు, గురువుగారు ఇప్పుడు దాకా మనమే బాప్తిస్మాలు ఇచ్చుకుంటూ వచ్చాం, మీరు అంతకుముందు ఈయనే దేవుని కుమారుడు, ఈయనే గొర్రెపిల్ల అని చెప్పారే, ఆయన బాప్తిస్మాలు ఇస్తున్నారండి అక్కడ అని చెప్పారు యోహానుతో. అప్పుడు యోహాను తన శిష్యులతో చెప్తున్న మాట చదువుదాం ఇప్పుడు ఇరవై ఆరు వచనం. గనుక వారు యోహాను వద్దకు వచ్చి, బోధకుడా, ఎవడు యొర్దానుకు అవతల నీతో కూడా ఉన్నాడో, నీవు ఎవరిని గురించి సాక్ష్యం ఇచ్చావో, ఇదిగో ఆయన బాప్తీసం ఇస్తున్నాడు, అందరూ ఆయన యొద్దకు వస్తున్నారు అని చెప్ అతనితో చెప్పారు యోహానుతో. అందుకు యోహాను ఏమంటున్నాడో చదువుదాం, ఇప్పుడు చదువుదాం. అందుకు యోహాను ఎట్లనెను, తనకు పరలోకము నుండి అనుగ్రహింపబడితేనే గాని ఎవడును ఏమియు పొందనేరడు.
నేను
జాగ్రత్తగా వినండి, యోహాను అంటున్న మాట, నేను క్రీస్తును కానని, ఇంకా ఆయన కంటే ముందుగా పంపబడిన వాడినే అని నేను చెప్పాను, దానికి మీరే సాక్ష్యం.
ఆయన కంటే ముందుగా పంపబడిన వాడిని అని చెప్పినట్లు మీరే నాకు
శిష్యులతో అంటున్నాడు, అబ్బాయి నేను క్రీస్తును కాను అని చెప్పాను కదా, ఆయన కంటే ముందుగా పంపబడిన వాడిని అని చెప్పాను కదా, దానికి మీరే సాక్ష్యం. ఇంకా ఏమంటున్నాడు చదువుదాం.
పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అయితే నిలువబడి నిలువబడి పెండ్లి కుమారుని స్వరం వినే
పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అయితే నిలబడి పెండ్లి కుమారుని స్వరాన్ని వినే స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని యొక్క స్వరాన్ని విని మిక్కిలి సంతోషిస్తూ ఉంటాడు.
పెండ్లి కుమారుని స్వరం విని మిక్కిలి సంతోషించు. ఈ నా సంతోషం పరిపూర్ణమై ఆయన
ఈ నా సంతోషం పరిపూర్ణమైంది. అంటే యోహాను ఏమంటున్నాడు? అయ్యా, ఆయన పెండ్లి కుమారుడు, పెండ్లి కుమారుడు స్వరాన్ని వినేవాడిని నేను పెండ్లి కుమారుని స్నేహితుడిని. జాగ్రత్తగా చూడండి, యోహాను తన గురించి ఏం చెప్పుకుంటున్నాడు? యేసు క్రీస్తు పెండ్లి కుమారుడైతే తను ఎవరంటున్నాడు? పెండ్లి కుమారుడు యొక్క స్నేహితుడిని. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, యేసు క్రీస్తుకి యోహాను స్నేహితుడైతే మరి యేసు క్రీస్తుకు మనమేమవుతున్నాం? పెండ్లి వధువు సంఘంగా ఉన్నాం. ఇప్పుడు జాగ్రత్తగా చూడండి, పెండ్లి కొడుకు పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు స్నేహితుడు, వీళ్ళిద్దరిలో ఎవరికి ఇంపార్టెన్స్ ఉంటుంది మీరు చెప్పండి? పెండ్లి కుమార్తె తర్వాత పెండ్లి కొడుకు స్నేహితుడు, వీళ్ళిద్దరిలో మనుషులు కానీ లేకుంటే పెండ్లి కుమారుడు కానీ ఎవరికి ప్రాముఖ్యత ఇస్తాడు? తన వధువుకే ప్రాముఖ్యత ఇస్తాడు, తర్వాతే స్నేహితుడు. అవునా కాదా? అలాగే దేవుడు కూడా మొట్టమొదటి ప్రాముఖ్యత మనకే ఇచ్చాడు పరలోకంలో. అందుకే యేసుక్రీస్తు అంటున్నాడు, పరలోక రాజ్యంలో చేరే మిక్కిలి అల్పుడైనా సరే వధువు సంఘంలో ఉన్న వ్యక్తి అతను. ఇతను గొప్పవాడు when compared with John the Baptist. Baptism ఇచ్చి యోహాన్తో కంపేర్ చేసుకుంటే, పోల్చుకుంటే, వధువు సంఘంలో ఉన్న చిన్న వ్యక్తి అయినా సరే, అల్పుడైనా సరే ఇతను చాలా గొప్పవాడు. ఎందుకంటే వధువు సంఘంగా ఉన్న ఇతను ఇతను స్నేహితుడు, ఇతనేమో వధువు సంఘంలో ఉన్నవాడు, కాబట్టి ఇతను గొప్పవాడు. కాబట్టి మనమందరం కూడా క్రీస్తు యొక్క వధువు సంఘంగా ఉన్నాం.
పెండ్లి కుమార్తె యొక్క సంఘంగా ఉన్నాం. మనమందరం కూడా ఇప్పుడు యోహాను కంటే కూడా గొప్పవాళ్ళం. యోహాను లాంటి ఆత్మశక్తి లేకపోవచ్చు, యోహాను లాగా ప్రకటించే కృపావరాలు లేకపోవచ్చు, కానీ దేవుని యొక్క రక్తం ద్వారా విమోచించబడ్డాము కాబట్టి యోహాను కంటే గొప్ప స్థానాన్ని మనం పొందుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు అంత విశేషమైన ప్రాముఖ్యత ఇచ్చాడు. ఎంత విశేషమంటే యోహాను కంటే గొప్ప వ్యక్తిగా దేవుడు నిన్ను చూస్తున్నాడు. నీ స్థితి, నీ పొజిషన్ పరలోకంలో ఎక్కడ ఉంటుందంటే యోహాను కంటే పై లెవెల్లో ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే నువ్వు అనుకుంటా నువ్వు పై స్థానంలో ఉండి యోహాను కింది స్థానంలో ఉంటే, అరే బాప్తిస్మిచ్చు యోహాను గారు మీరేంటి అక్కడ ఉన్నారు, రండి రండి పైకి రండి అంటే ఆయన అంటాడు, లేదండి దేవుడు నాకు ఇచ్చిన స్థితి ఇదే, నేను ఈ స్థితిలోనే సంతృప్తిగా ఉంటాను. మీరు ఆ వధువు సంఘానికి సంబంధించిన వాళ్ళు, క్రీస్తు రక్తం చేత మీరు కొనబడిన వాళ్ళు, మీరు చాలా విలువైన వాళ్ళండి అని యోహాను కూడా సంతోషిస్తూ ఉంటాడు. అంతే కదండి. స్నేహితుడు ఏం చేస్తాడు? పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుడు కలిసి ఉన్నప్పుడు సంతోషిస్తాడా లేదా? అలాగే యోహాను కూడా మనము పరలోకంలో క్రీస్తుతో కూడా కలిసి ఉన్నప్పుడు యోహాను చూసి, మన స్థాయిని చూసి, మన పొజిషన్ చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అట్లాంటి గొప్ప వ్యక్తివి నీవు. యోహానికి గొప్ప లక్షణాలు లేవంటే ఉన్నాయి, కానీ క్రీస్తు రక్తం ద్వారా యోహాను కంటే గొప్ప స్థానం నీకిచ్చాడు దేవుడు. జాగ్రత్తగా చూడండి, యోహాను కంటే గొప్ప స్థానాన్ని నువ్వు పొందుకున్నావంటే మరి యోహాను కంటే తక్కువ ఉన్న అబ్రహాము, అబ్రహాము కంటే కూడా గొప్ప స్థానం ఉన్నట్లా లేదా నీకు చెప్పండి? యోహాను కంటేనే గొప్ప స్థానం ఉంది. అప్పటి వరకు అందరికంటే యోహానే గొప్పవాడు. ఆ గొప్పవాడి కంటే కూడా గొప్ప స్థానం నీకు వచ్చిందంటే ఇక అంతకు ముందు ఉన్న వాళ్ళందరూ కూడా నీ ముందు ఎట్లాగా దిగదుడిపే, మన భాషలో చెప్పాలంటే. అబ్రహాము కూడా నీ స్థానాన్ని చూసి సంతోషిస్తుంటాడు, ఇదిగో వధువు సంఘం నే ఇదే చూడాలనుకున్నా అని చూసి సంతోషిస్తాడు. మోషే కూడా మనల్ని చూసి సంతోషిస్తాడు, ఎందుకంటే మనము ద్వారానే వాళ్ళు సంపూర్ణులు అవుతున్నారు. మీకు అర్థమైందండి? మనం పరలోకం చేరిన తర్వాతనే వాళ్ళు రెండవ అడుగు పెట్టాలి. ఇది అందుకోసమే వాళ్ళు ఇంతవరకు పరలోక రాజ్యంలో చేరలేదు. ఎందుకంటే వధువు సంఘంగా ముందు యేసుక్రీస్తు కలిసి అడుగు మనం వేస్తాం ముందు, తర్వాతనే వాళ్ళు రావాలి. మనం లేకుండా వాళ్ళు సంపూర్ణులు కారు, కాలేరు. అందుకోసమే దేవుడు ఆ వాగ్దాన ఫలాన్ని ఇంతవరకు ఎవ్వరికి కూడా ఇవ్వలేదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప స్థానం దేవుడు నీకు ఇచ్చాడో కేవలం ఆయన రక్తం ద్వారా కడగబడినందుకే.
ఆయన్ను విశ్వసించినందుకే నీకు ఆ స్థితి, ఆ పొజిషన్, ఆ స్థాయి. దేన్ని బట్టి అండి? నిన్ను బట్టి కాదు, నీ స్థితిగతులను బట్టి కాదు, నీ గొప్పతనాన్ని బట్టి కాదు. ఆయన నీ కోసం చేసిన బలియాగాన్ని నీవు విశ్వసించావు, నమ్మావు, మారు మనసు పొందావు, ఆయన శరీరంలోకి సంఘంలోకి చేర్చబడ్డావు. అందుకే దేవుడు నీకు అంత హై పొజిషన్ ఇచ్చాడు. ఆయనతో పాటు సింహాసనం మీద కూర్చుండగ స్థితి ఇచ్చాడు. మీకు అర్థమవుతుందండి? రాజు రాణి ఎక్కడ కూర్చుంటారు? సింహాసనం మీదే కూర్చుంటారు. మరి రాజు స్నేహితుడు ఎక్కడ కూర్చుంటాడు? ఎదురుగా ఇంకో పీఠం ఉంటుంది, అక్కడ కూర్చుంటాడు. మీకు అర్థమైందా? అలాగే యేసుక్రీస్తు ద్వారా పరలోకంలో మనం పరలోక సింహాసనం మీద కూర్చుండగలిగే స్థాయి దేవుడు మనకిచ్చాడు. ఇంత గొప్ప స్థానం దేవుడు నీకు నాకు ఇచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు అంటున్నాడు, పరలోక రాజ్యంలో చేరే మిక్కిలి చిన్నవాడైనా సరే బాప్తీసమిచ్చు యోహాను కంటే కూడా గొప్పవాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను దేవుడు అంత హైలైట్ చేశాడు. ఎందుకో తెలుసా? ఆయన రక్తం ద్వారా నువ్వు విమోచించబడ్డావు కాబట్టి, ఆయన నామంలో విశ్వసించావు కాబట్టి, ఆయన్ను సంపూర్ణంగా రక్షకునిగా అంగీకరించావు కాబట్టి, వధువు సంఘంగా నువ్వు మారిపోయావు కాబట్టి, ఆయన యొక్క శరీరంగా నువ్వు మార్చబడ్డావు కాబట్టి. మీకు అర్థమైందండి? నువ్వు బాప్తీసం పొంది మారు మనసు పొంది సంఘంలో చేర్చబడితే నీవు ఆయన శరీరంలో ఒక భాగంగా చేర్చబడ్డావు. క్రీస్తు సంఘానికి శిరస్సు. మీకు అర్థమైందండి? సంఘానికి శిరస్సు ఎవరు? క్రీస్తు. మరి శరీరం ఎవరు? మనమే. క్రీస్తు సంఘమే ఆయన యొక్క శరీరం. మరి ఆ శరీరానికి తలకాయ ఉండాలి కదా, తల ఉండాలి కదా. ఆ తల ఎవరంటే క్రీస్తు. క్రీస్తు శిరస్సు అయి ఉంటే ఇక మిగతా శరీరం అంతా కూడా సంఘంగా మనమున్నాం. కాబట్టి క్రీస్తుతో మనము ఎప్పుడూ కూడా కలిసి ఉంటాం. అందుకనే మన స్థానం ఎప్పుడూ కూడా బాప్తీసమిచ్చు యోహాను కంటే కూడా గొప్ప స్థానమే. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇంత గొప్ప ధన్యత, ఇంత గొప్ప భాగ్యం దేవుడు నీకు ఇచ్చాడు. ఇది ఎట్లాంటిదంటే, దేవుడు కానానులోకి ప్రవేశించబోయేటప్పుడు అక్కడ ఉన్న ఇశ్రాయేల్ అందరికీ చెప్పాడు, అబ్బాయి మిమ్మల్ని కానానులోకి ప్రవేశపెట్టబోతున్నా, మీరు పెంచని ద్రాక్ష తోటలు మీకు ఇస్తున్నా, మీరు నాటని పొలాలు మీకు ఇస్తున్నా, తవ్వని బావులు మీకు ఇస్తున్నా, మీరు ఏమీ కష్టపడకుండానే అవన్నీ మీకు ఉచితంగా ఇచ్చేస్తున్నా, కాబట్టి ఇదిగో ఇది కనాను అంటున్నాడు. అలాగే పరమ కానానైన పరలోకంలో దేవుడు మనకు మనం కష్టపడకుండానే అన్నీ ఇచ్చేస్తున్నాడు. మీకు అర్థమైందండి? నీవు ఆ సింహాసనాన్ని సాధించడం కోసం ఏమైనా కష్టపడ్డావా? ఇక్కడ ఏమి కష్టపడలా, కానీ దేవుడు నీకు ఇస్తున్నాడు. ఇశ్రాయేలీలు కష్టపడకుండా ఐగుప్తులో నుంచి కానాన్లోకి దేవుడు ఎట్లాగా ప్రవేశపెట్టి అన్నిటినీ ఫ్రీగా చేతికిచ్చాడో, అలాగే నిన్ను కూడా దేవుడు పరలోకాన్ని చేర్చి ఆయన సింహాసనాన్ని, ఆయన అధికారాన్ని, ఆయన హోదాని ఇవన్నీ కూడా దేవుడు నీకు ఇస్తున్నాడు ఫ్రీగా. కేవలం ఆయన్ను బట్టి, ఆయన యొక్క రక్తంలో నీవు కడగబడిన దాన్ని బట్టి, ఆయన నామందు విశ్వసించి సంఘంలో చేర్చబడిన దాన్ని బట్టి దేవుడు నీకు ఎంత పొజిషన్ ఇస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నీవు నేను ఎవరైనా సరే క్రీస్తు రక్తం ద్వారా కడగబడిన ప్రతి విశ్వాసి కూడా, అల్పమైన విశ్వాసి కూడా, పరలోక రాజ్యం చేరే అతి చిన్న అల్పమైన విశ్వాసి కూడా యోహాను కంటే గొప్పవాడు. ఇట్లాంటి గొప్ప స్థితి దేవుడు నీకు ఇచ్చినప్పుడు నిజంగా ఎంత కృతజ్ఞతగా ఉండాలి నీవు. ఎంత కృతజ్ఞత అంటే అంత కృతజ్ఞతగా ఉండాలి. దేవా, నిజంగా నన్ను ఎంత గొప్ప వ్యక్తిగా చూశావు నాయన. దేవుని కనుదృష్టిలో మనం ఎంత గొప్ప అంటే అంత గొప్ప అండి. చాలామంది అనుకుంటాం మన గురించి మనం, మాకు డబ్బు లేదుగా, మాదే ఉందిలే, మాకు ఏ చదువు లేదుగా, మాదే ఉందిలే, మాకేం ఉద్యోగాలు ఉన్నాయా, మాదే ఉందిలే అని ఇట్లాగా మనల్ని మనం చాలా తక్కువ చేసుకుంటూ ఉంటాం. ఏది ఈ లోక సంబంధమైన వాటిని చూసి. కానీ దేవుని దృష్టిలో మనం ఎంత గొప్ప అంటే, ఒక ఈ లోక సంబంధంగా ఒక కోటీశ్వరుడు పోయి దేవుని ముందుకు పోయినా నువ్వు అతను పక్కకు నెట్టేసి, ఎవరైతే తన నామందు విశ్వసించి సంఘంలో చేర్చబడ్డారో ఆ వ్యక్తిని దేవుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, రా పైకి రా అంటాడు. అంత విలువ దేవుని దృష్టిలో నీకుంది. మీకు అర్థమవుతుందండి? అంత విలువైన వ్యక్తి నీవు. దేవుని బిడ్డ అంటే అంత గొప్ప, దేవునితో సమానం. మీకు తెలుసా అండి, పులి చిన్నప్పుడు పులి పిల్లని ఏమంటారు? పులి పిల్ల అంటారు. పెద్ద అయిన తర్వాత దాన్నే ఏమంటారు? మీకు అర్థమైందా? మరి చిన్నప్పుడు సింహ పిల్లని ఏమంటారు? సింహ పిల్ల అంటారు. పెద్ద అయిన తర్వాత దాన్ని ఏమంటారు? మరి ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుని బిడ్డల్ని ఏమంటారు? మరి పరలోకం పోయిన తర్వాత ఇది చెప్పడానికి మనకి ఇబ్బంది అవుతుంది కదా. అందుకనే యేసు క్రీస్తు ఈ లోకంలో దేవుని కుమారుడుగా చెప్పబడ్డాడు.
మనం ఈ లోకంలో ఉన్నంతకాలం దేవుని బిడ్డలుగా ఉంటాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దేవునితో సమమైన ఐక్యత మనకుంటుంది, దేవుని యొక్క పోలిక మనకుంటుంది, దేవుని స్వరూపం మనకుంటుంది, దేవుని యొక్క గుణ లక్షణాలు మనకుంటాయి. దేవునితో ఐక్యమైపోతాం. ఒక మాటలో చెప్పాలంటే ఈక్వల్ అయిపోతాం, సమానమైపోతాం. ఆయన శిరస్సు అయితే మనం శరీరం అంటే ఇదంతా కలిపి సమానమనేగా అర్థం. మీకు అర్థమైందండి? శిరస్సు ఒకటి, ఈ శరీరం ఒకటి. యేసుక్రీస్తు శిరస్సు అయితే ఇక మిగతా శరీరం అంతా సంఘం అయితే, ఇప్పుడు ఈ శిరస్సు ఈ సంఘం రెండు సమానమని చెప్తామా, రెండు వేరు వేరు, ఇది ఎక్కువ ఇది తక్కువ అంటామా? చెప్పండి. ఏదైనా రెండింటికి సమానమే. నువ్వు తిన్నా దీనికి రెండింటికి సం వెళ్ళిపోతుంది, లేదా నువ్వు ఏం చేసినా సరే ఈ రెండింటికి సంబంధించింది. యేసుక్రీస్తు కూడా పరలోకం చేరిన తర్వాత మనలను ఆయనతో ఐక్యపరుచుకుంటాడు. మనము ఆయనతో పాటు సమానం అవుతాం. అందుకనే దేవుని వాక్యంలో ఏముందంటే కీర్తనలో మీరు దైవములని చెప్పబడింది అని అంటాడు కీర్తనాకారుడు. ఎవరంట మనము? దైవములం అంటే ఇక్కడ కాదు, ఇక్కడ దైవ కుమారులు దేవుని బిడ్డల వరకే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనతో సమానమైన హోదా దేవుడు మనకు ఇవ్వబోతున్నాడు. అట్లాంటి గొప్ప స్థానం దేవుడు నీకు భవిష్యత్తులో ఉంచాడు అక్కడ. దాన్ని బట్టి నిజంగా నువ్వు ఎంత కృతజ్ఞతగా ఉండాలో, దేవా నా భవిష్యత్తు ఎంత బాగా తీర్చిదిద్దావు నాయన. ఈ లోకంలో నాకేమీ లేదు, ఒక బికారులాగా ఉన్నాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నీతో పాటు ఈక్వల్గా ఉండి పరిపాలించే అధికారం ఇస్తున్నావే, నిజంగా ఎంత గొప్పవాడవు నాయనా అని కృతజ్ఞతతో ఆయన పాదాల చెంత చేరాలి.